Hi friends, welcome back to my channel Harshitha Chittibabu. చూడండి, మనము బుట్ట చేతులు ఎలా కట్ చేసుకోవాలి ఏంటి అనేది అయితే చూద్దాం. ఇదంటే ఫుల్ హ్యాండ్స్ కాదు, ఇదైతే షార్ట్ హ్యాండ్స్. ఇలాంటి బుట్ట హ్యాండ్స్ కోసం మాత్రం ఎలా కట్ చేసుకోవాలి ఏంటి అని అయితే చూద్దాం. ఇప్పుడు చూడండి, మనం మామూలు హ్యాండ్ ఎలా ఉందో సేమ్ అలానే కట్ చేసుకోవాలి. ఆ హ్యాండ్ పొడవు కట్ చేసుకున్న తర్వాత మనం కిందనైతే దానికన్నా అక్కడ నుండి కింద వైపు ఒక 2.5 ఇంచుల వరకు మార్క్ వేసుకోవాలి. మార్క్ వేసుకున్న తర్వాత పైనుండి కింద వరకు అలా షేప్ వచ్చేలాగా మార్క్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు మనం బుట్ట కోసం పైన సైడ్ అయితే మనం ఎక్కువ కట్ చేసుకోవాలి కాబట్టి అటు 2 ఇంచులు మనం ఇటు 2 ఇంచులు అలా మార్క్ వేసుకొని అలా డబ్బా షేప్ లాగా అయితే మార్క్ వేసుకోవాలి. చూడండి, అలా నీట్గా మార్క్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనము ఇక్కడ ఏదైతే ఉందో ఆ డబ్బా షేప్ నుండి అలా కొంచెం అలా క్రాస్ తీసుకొని అలా డౌన్ చేసుకొని అది ఇందులో కలిపేసుకొని అలా మార్క్ వేసుకోవాలి. చూడండి, ఇక్కడైతే మనం హ్యాండ్ ఎంత పొడవు ఉందో అంత పొడవు పెట్టుకొని అక్కడ నుండి 2 ఇంచులు ఇటు 2 ఇంచులు వెడల్పు 2 ఇంచులు తీసుకున్న తర్వాత డౌన్ ఇక్కడ కింద సైడు 2.5 ఇంచుల డౌన్ అలా తీసుకొని అలా మార్క్ వేసుకున్న తర్వాత ఎలా అయితే మార్క్ వేసుకున్నామో అలానే నీట్గా కట్ చేసుకోవాలి. చూడండి, నేను ఎలా కట్ చేసుకుంటున్నానో అలానే కట్ చేసుకోవాలి. ఇది చిన్న బుట్ట హ్యాండ్స్. ఇక్కడ పైన మూడు మూడు కుర్చీలు వస్తాయి కదా, అలానే అయితే మనం కుట్టేటప్పుడు ఈ లో షేప్ తీసుకోవాలంటే గుర్తుండదు. ఈ బుట్ట కోసం పైన సైడ్ మనం ఎక్కడికైతే మార్క్ వేసుకున్నామో అక్కడ నుండి కరెక్ట్గా మనం కుట్ల దగ్గరికి ఒక పావు ఇంచు వెడల్పు లోపలికి అనుకుని అలా మార్క్ వేసుకొని అలా ఘాట్ అయితే పెట్టుకోవాలి. అక్కడ ఒక ఘాటు, మళ్ళీ పైన సైడ్ మనం బుట్ట కోసం ఎక్కడైతే పెట్టుకున్నామో అక్కడ ఒక ఘాటు పెట్టుకొని పక్కన పెట్టేసుకోవాలి. అలా పెట్టుకున్న తర్వాత మనకైతే ఇది అంటే ఇంతకుముందు వీడియోలో కూడా చూసాం, కాకపోతే ఇది ఏంటంటే బ్యాక్ బటన్, ఇది front cross cutting back front అయితే అదైతే చూద్దాం ఇప్పుడు మనం ఎలా కట్ చేసుకోవాలి అని అయితే. చూడండి, నేనైతే ఇలా మనం మధ్యలో నుంచి కొలుచుకోవాలి బ్లౌజ్ అయితే. బ్లౌజ్ కొలత తీసుకునేటప్పుడు, ఎందుకంటే అది కరెక్ట్గా వస్తుంది. చూడండి, పొడవు అయితే ఎంత ఉందో పొడవు అంతే పెట్టుకోవాలి. ఈ పొడవు చూసుకునేటప్పుడు మనము లాగుతూ పెట్టుకుంటే మళ్ళీ పొడవు ఎక్కువ అయిపోతుంది కాబట్టి ఎంత పొడవు ఉందో అంత కరెక్ట్గా చూసుకొని అలా అయితే మార్క్ వేసుకోవాలి. మళ్ళీ కప్ ఎంత పొడవు ఉందో అది చూసుకొని కరెక్ట్గా అక్కడికి ఒక మార్క్ అయితే వేసుకోవాలి. అలా వేసుకున్న తర్వాత మనం కరెక్ట్గా ఇది షోల్డర్ అనేది కరెక్ట్గా ఉండాలంటే మీడియం సైజు వాళ్ళది ఒక 2 ఇంచుల వెడల్పుతో ఒక మార్క్ వేసుకోవాలి. మళ్ళీ మధ్యలో షోల్డర్కి అయితే 3 ఇంచుల వెడల్పుతో మార్క్ వేసుకున్నాను. చూడండి, మళ్ళీ తర్వాత మనం చంక భాగం పొడవు కోసం అయితే నేను 6 ఇంచుల పొడవు అయితే తీసుకున్నాను. 1 ఇంచు అలా మూల దగ్గర మార్క్ వేసుకొని నేనైతే అలా రౌండ్ షేప్ అయితే వేసుకున్నాను. అలా వేసుకున్న తర్వాత ఇక్కడ మనం పైన 2 ఇంచులు అయితే తీసుకున్నాం కదా, కింద అయితే మనం బ్యాక్ బటన్ కాబట్టి 2.5 ఇంచులు అయితే తీసుకోవాలి. ఎందుకంటే మనకి ఉక్సు కాజా పట్టి వస్తుంది కాబట్టి అలా 2.5 ఇంచులు అయితే తీసుకోవాలి. నేనైతే అక్కడ నుండి ఇక్కడి వరకు మామూలుగా రౌండే మార్క్ అయితే వేసుకుంటాను. మీకు అర్థం కావాలని నేనైతే అలా టేప్ కొలతలతోని చెప్తున్నాను చూడండి. అలా వేసుకున్న తర్వాత మనం రౌండ్గా వచ్చేలాగా మార్క్ అయితే వేసుకొని మార్క్ ఎలా వేసుకున్నామో సేమ్ అలానే కట్ చేసుకోవాలి నీట్గా. చూడండి, అలా కట్ చేసుకోవాలి. అలా కట్ చేసుకున్న తర్వాత మనమైతే ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ మీద ఎలా వేసుకోవాలి అని అయితే చూద్దాం. చూడండి, మనము ఇది ఫ్రంట్ ప్యాక్ ఉంటుంది కాబట్టి ఇది అలా వేసుకొని కట్ చేసుకోకూడదు. ఇలా మనం క్రాస్ అంబ్రెల్లా కోసం ఎలా అయితే ఫోల్డ్ చేసుకుంటామో ఇలా పట్టుకొని కరెక్ట్గా అలా క్రాస్గా మలుపుకోవాలి క్లాత్. అలా మలుపుకున్న తర్వాత మనకి ఈ బ్యాక్ పార్ట్ ఏదైతే ఉందో ఆ బ్యాక్ పార్ట్ మనం కరెక్ట్గా పెట్టుకోవాలి. ఇలా మనం ఎక్స్ట్రా ఎక్కడ వదిలేయకూడదు. అలా వదిలేయకుండా కరెక్ట్గా పెట్టుకొని ఇటువైపు ప్యాక్ ఉండే వైపు ఇలా గల్ల సైడు క్లాత్ ఇలా వేసుకొని అలా పెట్టుకున్న తర్వాత మనము ఇక్కడ కింది నుంచి అయితే మనం ఒకసారి టేప్తోని కొలుచుకోవాలి. అంటే మామూలుగా మనము అందాజ అలా ఒక మార్కు అటొక 2 ఇంచులు, మధ్యలో ఒక ఇంచున్నర, ఇటు సైడ్ అయితే ఒక 3 ఇంచుల వరకు అలా మార్క్ పెట్టుకొని ఇలా సేమ్ బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలానే కట్ చేసుకోవాలి. ఒక గల్ల సైడ్ కాకుండా ఈ చంక భాగం షోల్డర్ దగ్గర ఇదంతా సేమ్ అలానే కట్ చేసుకోవాలి. ఎలా ఉందో అలా కట్ చేసుకోవాలి. అలా నీట్గా కట్ చేసుకున్న తర్వాత ఒకసారి మనకి షోల్డర్ కోసం ఫ్రంట్ పార్ట్ కోసం అలా ఒక మార్క్ వేసుకోవాలి పైన సైడు. అలా మార్క్ వేసుకున్న తర్వాత మనం బ్యాక్ ప్లేట్స్ ఉంటాయి కదా, ఆ ప్లేట్స్ కోసం ఇలా అయితే ఒక మార్క్ వేసుకొని అలా ఒక ఘాటు పెట్టుకోండి. ఆ ఘాటు పెట్టుకున్న తర్వాత మనం ఇలా అయితే బ్యాక్ పార్ట్ పైన ఫ్రంట్ పార్ట్ అయితే వేసుకోవాలి. అలా వేసుకున్న తర్వాత మనకి ఇక్కడైతే ఒకసారి కొలుచుకోవాలి. ఇది అంటే కింది బ్యాక్ పార్ట్ దగ్గర నుండి పొడవు చూసుకొని ఇటువైపు అయితే ఒక 3 ఇంచుల వెడల్పు పొడవుతోని ఒక మార్క్ వేసుకొని మధ్యలో ఒక ఇంచున్నర పొడవుతోని మార్క్ వేసుకొని మళ్ళీ అటు సైడ్ ఒక 2 ఇంచుల వరకు అలా మార్క్ అయితే వేసుకున్న తర్వాత మనం ఈ కొంచెం అలా కింది సైడు రౌండ్గా అలా మార్క్ అయితే డౌన్ చేసుకుంటూ వేసుకోవాలి. అలా మార్క్ వేసుకున్న తర్వాత మనం ఆ ఫ్రంట్ పార్ట్ మనం పక్కకు తీసుకొని ఇలా కట్ చేసుకోవాలి నీట్గా. అలా కట్ చేసుకున్న తర్వాత మళ్ళీ మనకి ఇప్పుడు దీని షోల్డర్ ఎంత ఉందో అలా ఒకసారి కొలుచుకొని మనము మళ్ళీ దీని దగ్గర అది ఎంత ఉందో అక్కడి వరకే ఇలా ఒక మార్క్ అయితే వేసుకోవాలి. అలా మార్క్ వేసుకున్న తర్వాత మనమైతే ఇప్పుడు ఈ ఫ్రంట్ నెక్ ఎంత పొడవు ఉందో అంత పొడవు కరెక్ట్గా అలా పట్టుకొని మార్క్ అయితే వేసుకోవాలి. ఆ మార్క్ మనం వేసుకున్న తర్వాత ఆమె అయితే స్టార్ నెక్ పెట్టమంది కాబట్టి నేనైతే చూడండి అలా డబ్బా లాగా షేప్ కట్ చేసుకొని కొంచెం ఇలా ఒక హాఫ్ ఇంచు అలా మూల దగ్గర మనం ఇలా క్రాస్గా డౌన్ చేసుకొని అలా మార్క్ వేసుకోవాలి. చూడండి, కింది సైడ్ అయితే అంతే కరెక్ట్గా పెట్టుకొని ఒక హాఫ్ ఇంచు అలా డౌన్ చేసుకొని అలా మార్క్ వేసుకొని చూడండి అలా అయితే కట్ చేసుకోవాలి, కరెక్ట్గా వస్తుంది. చూడండి, అలా కట్ చేసుకున్న తర్వాత మనకి ఇక్కడ లోపల సైడ్ అయితే ఒక పావు ఇంచుతోని లోపలికి అటొక 2 ఇంచులు ఇటొక ఇంచు వదిలేసుకొని అలా మధ్యలో మార్క్ వేసుకొని అలా అయితే లోతు అయితే కట్ చేసుకోవాలి. లోతు కట్ చేసుకున్న తర్వాత లోతు గుర్తుండడానికి ఒక ఘాట్ అయితే పెట్టుకోవాలి. అలా పెట్టుకున్న తర్వాత ఇప్పుడైతే మనం ఇక్కడ ఏంటి మనం ప్లేట్స్ కోసం అయితే మార్క్ వేసుకుందాం. ప్లేట్స్ కోసం ఇక్కడ నుండి ఉక్సు కాజా పట్టి దగ్గర నుండి మనం ఒక 3 ఇంచులు 3.5 ఇంచులతోని పొడవు అక్కడ ఒక మార్క్ వేసుకోవాలి. మార్క్ వేసుకున్న తర్వాత మనం ప్లేట్ పొడవు కోసం మనము ఒక 2 ఇంచులు 2.5 ఇంచుల పొడవుతోని అలా మార్క్ వేసుకున్న తర్వాత పావించు అటు ఇటు అలా మార్క్ వేసుకోవాలి. మార్క్ వేసుకున్న తర్వాత మనము ఉక్సు కాజా పట్టి దగ్గర ప్లేట్ వేసుకోవడానికి ఒక 2 ఇంచులు అలా ఒక మార్క్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనము కింది ప్లేట్ ఏదైతే వేసుకుంటామో దాని దగ్గరికి కరెక్ట్గా అలా స్ట్రేట్గా చూసుకొని అలా ఒక 2.5 ఇంచులు 3 ఇంచులు అలా వేసుకోవాలి. మధ్యలో ఆ ప్లేట్కి ఈ ప్లేట్కి ఒక 2 ఇంచుల గ్యాప్ అయితే చూసుకొని మార్క్ వేసుకోవాలి నీట్గా. అలా చూడండి, నాకైతే back part front part hands అయిపోయినాయి కటింగు. ఇప్పుడైతే మనం మెయిన్ క్లాత్ మీద వేసుకొని ఎలా కట్ చేసుకుందాం అనేది చూద్దాం. ఇప్పుడైతే నాకు ఈ రెండు సైడ్లు కూడా ఒకేలాగా వచ్చింది బార్డరు. కాకపోతే ఏంటంటే ఈ ఫ్లవర్స్ ఉన్నాయి కదా, ఆ ఫ్లవర్స్ అయితే ఒకే వైపు చూస్తున్నాయి. అయితే ఇప్పుడు మనము ఒకే వైపు కట్ చేసుకోవాలి. ఇదైతే మనం కరెక్ట్గా గుర్తుంచుకోవాలి, ఎందుకంటే ఒక్కొక్కసారి హడావిడిగా కట్ చేస్తే ఈ ఫ్లవర్స్ అస్సలు మనం చూసుకోము. చూసుకోకుండా కట్ చేసుకుంటే మళ్ళీ అది కుట్టడానికి ఇబ్బంది అవుతుంది. కాబట్టి మనం కరెక్ట్గా చూసుకొని ఫ్లవర్స్ ఎటువైపు ఉన్నాయో చూసుకొని అవి పైన సైడు చూసుకునేలాగా మనం కట్ చేసుకోవాలి. చూడండి, అలా కట్ చేసుకున్న తర్వాత మనకైతే హ్యాండ్స్కి అతుకులు పడతాయి. అతుకుల కోసం అయితే మనకు అటు సైడ్ బార్డర్ వచ్చింది కదా, అదైతే కట్ చేసుకొని జాయింట్ వేసుకుందాం. చూడండి, ఇప్పుడైతే మనము బ్యాక్ పార్ట్ ఏదైతే ఉందో ఈ ఫ్లవర్స్ అయితే పైకే చూసుకునేలాగా మనం అలా బ్యాక్ పార్ట్ వేసుకొని కట్ చేసుకోవాలి. చూడండి, మనకైతే కట్ చేసుకునేటప్పుడు ఒక ఇంచు అలా క్లాత్ ఎక్స్ట్రా ఉంచుకొని అయితే కట్ చేసుకోవాలి. ఇప్పుడైతే ఫ్రంట్కు మనము బ్యాకే ఉంచుకోవాలి కాబట్టి ఇదైతే మనం ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. చూడండి, మనము లైనింగ్ ఎలా కట్ చేసుకున్నామో ఇలా మనం సేమ్ అంబ్రెల్లా కోసం ఎలా వేసుకుంటామో ఇది కూడా అలానే వేసుకొని, ఇది కొంచెం క్లాత్ పెద్దగా ఉంటేనే మనకు సరిపోతుంది. చూడండి, ఇక్కడ కింద సైడ్ చూసుకోవాలి క్లాత్ వస్తుందా లేదా అని, లేకపోతే రాకపోతే మనం మళ్ళీ జాయింట్ వేసుకునే అవసరం ఉంటుంది. దీనికైతే కరెక్ట్గానే వస్తుంది. ఇక్కడ బార్డర్ కూడా రావట్లేదు. అలా రాకుండా మనం కరెక్ట్గా ఉండేలాగా చూసుకొని వేసుకోవాలి. ఒక ఇంచు ఎక్స్ట్రా క్లాత్ అయితే ఉంచుకొని అలా కట్ చేసుకోవాలి నీట్గా. అలా కట్ చేసుకున్న తర్వాత చూడండి, ఇప్పుడైతే మనము షేప్ పట్టి కోసం మనము ఇటైతే కోరుంది కదా, అదైతే గల్ల కోసం కట్ చేసుకుంటున్నాను. గల్ల కోసం కట్ చేసుకున్న తర్వాత మనం షేప్ పట్టి కోసం కూడా ప్యాకే ఉండాలి కాబట్టి ఇందులో అలా కట్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి ప్యాకే ఉండేలాగా. ఇది కూడా మనము ప్యాక్ ఉండేలాగా చూసుకొని ప్యాక్ లేకపోతే మనం జాయింట్ వేసుకోవాలి. ఇదైతే ప్యాకే వెళ్తుంది నాకు కటింగ్. చూడండి, మీరు కూడా ఇలానే నీట్గా కట్ చేసుకోండి. చూడండి, నా కటింగ్ అయితే ఖచ్చితంగా నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. ఓకే ఫ్రెండ్స్, స్టిచ్చింగ్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.